బుగ్గలలో నిగ్గుదీసి సిగ్గులలో చిలకరించి మొగ్గ వలపు విచ్చితే కదా.
హాయ్ ఫ్రెండ్స్, మనం జనరల్గా కాలనీస్ చూస్తుంటాం కదా, అంటే మనం అందరం కూడా కాలనీలోనే నివసిస్తూ ఉంటాము. సో ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు అబ్బబ్బబ్బా ఏంట్రా ఈ గొడవలు గోల అనుకుంటుంటాం. అంటే కొన్ని కాలనీస్లో ప్రతి చిన్న విషయాన్ని కూడా గొడవలు పెట్టేసుకొని ఆ, ఒకరికొకరు మాట్లాడుకోకుండా ఇలా ఉంటారు కదా. బట్ ఈరోజు మనము ఒక కాలనీ అయితే చూసామండి. సో అదే Tirumala Nagar bankers colony Adoni. So friends, నాకు ఇక్కడ ఒక ఫ్రెండ్ రఘు అని ఉన్నారు. వన్ ఇయర్ నుంచి నాకు ఫ్రెండ్. సో మేము ఎప్పుడైతే ఆదోనికి షిఫ్ట్ అయ్యామో అప్పుడు ఆ, ఇంకా క్లోజ్ అయ్యారు. సో ఒకసారి ఈ కార్తీక మాసంలోన ఆ, కాలనీ వాసులంతా కలిసి కార్తీక వనభోజనాలు చేశారు. దానికి నన్ను ఇన్వైట్ చేశారు. సో సరే అంటే ఆ, వనభోజనాలు అంటే ఏదో క్యారియర్ చేసుకుంటారు తింటారు అనుకున్నా కానీ wow, so really really colony అంటే కాలనీ కాదు, ఇది ఒక కుటుంబం అని తలపించేలాగా చిన్న పెద్ద ముసలి ముతక ఉద్యోగస్తులు, ఉద్యోగం చేయని వాళ్ళు, అంటే పనులకు వెళ్ళే వాళ్ళు, ఇలా ఆ, కుల మత భేదాలు ఏవీ లేకుండా కూడా అందరూ కూడా అంతమంది ఒక ఇంత పెద్ద కాలనీ వాసులంతా కలిసి ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి ఈ పార్క్. ఒకసారి చూడండి రఘు, ఈ పార్క్ అంతా ఒకసారి అలా రౌండ్ చేయి. ఎంత నీట్గా చెట్లతోటి కింద మీరు గ్రౌండ్ కూడా చూడొచ్చు, ఎంత నీట్గా పెట్టుకున్నారంటే అంత నీట్గా పెట్టుకున్నారు. ఇదేదో ఒక గవర్నమెంట్ మెయింటైన్ చేస్తుంది అని తలపించేలాగా ఉంది కదా. నిజానికి ఈ కాలనీ ఇప్పుడు చూస్తున్నంత అందంగా ఉండేది కాదట ఫ్రెండ్స్. సో ఇక్కడ ఉన్న కాలనీ వాసులంతా కలిసి సో మన యొక్క ఈ పార్క్ ఏదైతే భారతీ తీర్థ ఉద్యానవనం ఉందో దీన్ని వాళ్ళకు వాళ్ళుగా ఒకరికొకరు సహాయం చేసుకొని అటు ఎకనామికల్గా అంటే ఆర్థికంగా సహ- సహకారం చేసుకుంటూ, అలాగే శ్రమదానం అంటే ప్రతి ఒక్కరు కూడా తమకు వీలున్న టైంలో ఆ, పనుల వారీగా విభజించుకొని విభజించుకొని సో ఈ పార్క్ని ఇంత అందంగా తీర్చిదిద్దారు. సో ఉదయాన్నే ఎంత కూల్ వెదర్ ఉందంటే, అంటే ఎంత ఆ, మంచిగా ప్లెజెంట్ అంటాం కదా, ప్లెజెంట్ వాతావరణం, సో బాగా సంతోషకరమైనటువంటి వాతావరణం ఉంది. సో ఓకే, పాయింట్కి అయితే వచ్చేస్తాను. సో నేను ఆ వన భోజనాలకి గెస్ట్గా వచ్చానండి. సో రియల్లీ నాకు చూశాను, చూస్తే ఎట్లా ఉందంటే అంత పెద్దగా ఆ- ఆ ఎంత అరేంజ్మెంట్, ఏదో ఫంక్షన్ మాదిరి ఒక ఆర్గనైజర్ చేస్తున్న మాదిరి వీళ్ళు కాలనీ వాసులు కలిసి దీన్ని చేసుకున్నారు. సో ఇందులో ఆ, ప్రతి ఒక్క ఆ, ఆ, కాలనీ వాసి పార్టిసిపేట్ చేస్తారండి. అంటే చెప్పాను కదా ఇందాకే, ముసలోళ్ళని లేదు, ఆడవాళ్ళని లేదు, పిల్లలని లేదు, పెద్దలని లేదు, ఆ, ఆ కులం అని లేదు, ఈ కులం అని లేదు, కులాలకు అతీతంగా మనమంతా ఒక కుటుంబంలాగా కలిసి ఉండాలి ఈ కాలనీలోనేసి ఆ, చేసుకున్నారు. సో మీకు ఇప్పుడైతే నేను ఆ, ఒక పద్యం అయితే నాకు గుర్తొస్తుంది, చిన్నప్పుడు చదువుకున్న పద్యం మనము. సో ఆ పద్యం అయితే మీకు పాడి వినిపిస్తాను. కూరిమి గల దినములలో నేరములెన్నడును గలుగ నేరవు, మరి ఆ కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి. సో విన్నారు కదా ఫ్రెండ్స్, చక్కగా పాడానా? అంటే ఒకరికొకరికి మధ్య పరస్పర స్నేహము, స్నేహబంధం ఉన్నప్పుడు మనం చేసే చిన్న చిన్న తప్పులు కూడా మంచిగానే కనిపిస్తుంది, అంత పెద్దగా పట్టించుకోరన్నమాట. అదే ఆ స్నేహం ఎప్పుడైతే చెడిపోతుందో అప్పుడు మనం చేసే మంచి కూడా వాళ్ళ కళ్ళకు వాళ్ళ మనసుకు చెడుగానే కనిపిస్తుంది. సో అలా ఈ ఇక్కడ ఈ కాలనీ వాసులు పరస్పరము స్నేహబంధంతో ఉండి ఎటువంటి గొడవలు లేకుండా సంతోషంగా జీవిస్తున్నారు. సో ఉదయాన్నే పెద్దవాళ్ళంతా కూడా వాకింగ్ చేస్తున్నారు. అండ్ ఈవినింగ్ అయితే కనుక ఆడవాళ్ళు పాపం ఉదయం నుంచి ఇంట్లో అన్ని పనులు చక్క పెట్టుకొని సాయంత్రం కాస్త ఫ్రీ టైం దొరికినప్పుడు ఐదున్నర ఆరు టైంలో సో పెద్దవాళ్ళంతా ఆడవాళ్ళంతా కలిసి వాకింగ్ చేస్తూ ముచ్చట్లు పెట్టుకుంటూ ఎంత సరదాగా ఉందంటే ఒక కాలనీ అంటే ఇలా ఉండాలి అనిపించింది నాకు. అందుకే ఫ్రెండ్స్ ఇది ఈ ఉద్యానవనంలో ఉన్నటువంటి జమ్మి చెట్టు ఫ్రెండ్స్. సో వీళ్ళు దీన్ని పవిత్రంగా పూజిస్తున్నారు. అలాగే ఇక్కడ మీకు ఉసిరి కనిపిస్తుంది. సో ఈ కాలనీ వాసులు ఈ చెట్లను దైవంగా భావిస్తూ ఉన్నారు. అండ్ మీరు చూసారు.
నగుమోము గలవాని నా మనోహరుని జగమేలు శూరుని జానకి వరుని నగుమోము గలవాని నా మనోహరుని జగమేలు శూరుని జానకి వరుని. తుళ్ళి తుళ్ళి నిన్న మొన్న తూనీగల్లే ఎగిరిన పిల్లదానికొచ్చింది కళ, పెళ్లి కళ.
పూల గాలితో రేగిన పుప్పొడి పారాణిగా,
చిలక పాట నెమలి ఆట కలిసి మేజవాణిగా,
పూల గాలితో రేగిన పుప్పొడి పారాణిగా,
చిలక పాట నెమలి ఆట కలిసి మేజవాణిగా,
అందమైన పెళ్లికి అందరు పేరంటాలే.
అడవిలోని వాగులన్నీ ఆనందపు కెరటాలే.
కోకిలమ్మ పెళ్లికి కోనంతా పందిరి,
చిగురాకుల తోరణాలు తిరుగాలి సందాయి. కన్ను కన్ను కలుపుకున్న కన్నె మనసు తెలుసుకున్న కనుల నీలి నీడలే కదా ప్రేమ కథ.
బుగ్గలలో నిగ్గుదీసి సిగ్గులలో చిలకరించి మొగ్గ వలపు విచ్చితే కదా పెళ్లి కదా.
ఇరు మనసుల ఒక తనువై ఇరు తనువుల ఒక మనువై,
మనసులోని వలపులన్నీ మల్లెల విరి పానుపులే,
ఇరు మనసుల ఒక తనువై ఇరు తనువుల ఒక మనువై,
మనసులోని వలపులన్నీ మల్లెల విరి పానుపులై,
కలిసి ఉన్న నూరేళ్ళు కలలు గన్న వెయ్యేళ్ళు,
మూడు ముళ్ళు పడిన నాడు ఎదలు పూల పొదరిల్లు.
కోకిలమ్మ పెళ్ళికి కోనంత పందిరి, చిగురాకుల తోరణాలు తిరుగాలి సందాయి.
దుడుం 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 వసంతుడే పెళ్లి కొడుకు వనమంతా సందడి, పూలన్నీ తలంబ్రాలు పున్నమి తొలిరే.
దుడ్డుం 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 దుడ్డుం.
కాసుల పేరుల రవ్వల గాజుల కాంతమ్మ గారు అయ్యో రమ అంతలోనే అవుట్ అయిపోయారు. ఆరుగురమ్మలు ఉన్నారు, అంగలు వేస్తూ ఉన్నారు, ఆట వింటూ ఉన్నారు, పోటీ పడుతూ ఉన్నారు. జీవితమే ఒక ఆట, అది వెలుగు నీడల సయ్యాట. పాట.
స్టాప్ చేయలేదు, స్టాప్ చేయలేదు, స్టాప్ చేయలేదు. Continue, continue.
ఒక సీటు గోవిందా, సీటు పోయిందా, ఒకరి ఆట గోవిందో.
ధీర నా నా ధీర ధీర నా తోం ధీర నా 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 ధీర ధీర నా.
ప్రణామం ప్రణామం ప్రణామం, ప్రభాత సూర్యుడికి ప్రణామం. ప్రణామం ప్రణామం ప్రణామం, సమస్త ప్రకృతికి ప్రణామం. ప్రమోదం ప్రమోదం ప్రమోదం, ప్రతి సృష్టి చిత్రం ప్రమోదం. ప్రయాణం ప్రయాణం ప్రయాణం, విశ్వంతో మమేకం ప్రయాణం.
ఓం ధీర నా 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 ధీర ధీర నా ఓం ధీర నా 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 ధీర ధీర నా ఓం ధీర నా ఓం ధీర నా ధీర ధీర నా నా.
మన చిరునవ్వులే పూలు, నిట్టూర్పులే తడి మేఘాలు, హృదయమే గగనం, రుధిరమే సంద్రం, ఆసే పచ్చదనం. మారే ఋతువుల వర్ణం, మన మనసుల భావోద్వేగం, సరిగా చూస్తే ప్రకృతి మొత్తం మనలో ప్రతిబింబం. నువ్వెంత నేనెంత రవ్వంత, ఎన్నో ఏళ్ల ఈ సృష్టి చరిత, అనుభవమే దాచింది కొండంత, తన అడుగుల్లో అడుగేసి వెళదాం జన్మంతా. ప్రణామం ప్రణామం ప్రణామం, ప్రభాత సూర్యుడికి ప్రణామం. ప్రణామం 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 సమస్త.
ఈరోజు మనం ఇంత దిగ్విజయంగా ఘన విజయంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటున్నాము అంటే తిరుమల నగర్లోను బాబా గార్డెన్ పంచాయతీ నగర్ కాలనీలో ఉన్నటువంటి సభ్యుల యొక్క సహాయ సహకారాలు చాలా అందినాయి కాబట్టి మనం ఇంత ఆనందంగా కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేదోడు వాదోడుగా ఉంటూ మా వెన్నంటూ ఉండి ప్రతి కార్యక్రమంలో మా వెంట ఉన్నటువంటి శేషరెడ్డి అన్నగారు అయితేనేమి, అదేవిధంగా ప్రజాప్రతినిధులు అయితేనేమి, అందరి యొక్క సహకారంతో మేము ముందుకు పోతున్నాం. ముఖ్యంగా ఈ కార్యక్రమం కంటే ముందు పంతొమ్మిది వందల తొంభై రెండులోనే ఈ కార్యక్రమం స్టార్ట్ చేశారు డాక్టర్ కృష్ణదేవరాయలు, దేవి నరసింహంకు సంబంధించినటువంటి వ్యక్తి. బ్రాహ్మణ సంఘం వాళ్ళందరూ కలిపి చుట్టూ ప్రహరీ నిర్మాణం ఏర్పాటు చేసుకున్నారు. మొట్టమొదట వారి సహకారాన్ని గుర్తించి అప్పుడు సర్పంచ్గా ఉన్నటువంటి శేషరెడ్డి అన్నగారు అయితే పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈ స్థలాన్ని శంకర మఠానికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. రెండు వేల ఏడులో తీర్మానం చేసి దాన్ని ఇవ్వటం జరిగింది. మరి అప్పటి నుంచి దినదినాభివృద్ధి చెందుతూ అనేక మంది ప్రజాప్రతినిధుల యొక్క సహాయ సహకారాలు అయితేనేమి, వారి యొక్క సహాయ సహకారాలతో మనం ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటున్నాం. అందరూ సహకారం, ఇందులో డబ్బు ఇచ్చిన వాళ్ళు, డబ్బు ఇవ్వని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే డబ్బు ఇచ్చిన వాళ్ళు ఒకటే సహాయం చేసినట్లు కాదు, గంటల కొద్ది శ్రమ ఓర్చి పనులను వదిలిపెట్టుకొని శ్రమ ఓర్చి పనిచేసినటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఇందులో ఉన్నారు. వారందరి సహకారంతో మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటున్నాం. అదేవిధంగా మరి ఈ విధంగా ఇంత పచ్చదనంగా ఉంది అంటే దీనికి ఎంతో మంది దాతల యొక్క సహకారం ఉంది. మరి దాంతోపాటు ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా సామూహికంగా వనభోజన కార్యక్రమాన్ని మన తిరుమల నగర్లో ఎందుకు ఏర్పాటు చేసుకోకూడదు అనేటువంటి దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ కులాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టడం అనేటువంటి నిజంగా అభినందించినటువంటి విషయం.
ఇక్కడ విచ్చేసిన మొదటి సంవత్సర కార్తీక వనభోజనానికి పెద్దలు, పిల్లలు, మహిళలు అందరికీ నా నమస్కారం. ఈరోజు ఈ శ్రీ భారతీ తీర్థ వన వనంలో ఇంత భారీగా జరుగుతుందంటే నేనే ఆశ్చర్యపోయినాను. ముందు ముందు మీ పిల్లలు కూడా ఆట ఆడుకునే దానికి ఆట వస్తువులు, వాకింగ్ చేసుకోవడానికి పదే పదే ఇంకా చెప్పే అవసరం లేదు. ఇంతవరకు డెవలప్ ముందు ముందు బాగా అందరు చేసుకుంటే, అందరు ఐక్యంగా ఉంటే మనకి ఇక్కడ కాలనీలో ఏదైనా కానీ అభివృద్ధి అవుతుంది. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, అది మామూలే అవి. ఇప్పుడు దాదాపు మీ కాలనీలో ఎనభై పర్సెంట్ వర్కులు కానీ, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ అన్ని టోటల్గా వేసేసినాం. కాలనీ పెరుగుతుంది కాబట్టి, వంక సైడ్ కాలనీ అయింది కాబట్టి కొద్దిగా టైం పడుతుంది అవి కూడా చేయడానికి. అక్కడ ఉండే కాలనీ వాసులు కూడా కొంచెం ఇబ్బందిలో ఉన్నారు. అవి కూడా తొందరగా చేస్తామని ఈ కార్తీక వనభోజనంలో మాటిస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ నా ధన్యవాదాలు. ఎప్పటికీ మీ వెంట నేను ఉంటా, ఖచ్చితంగా ఏ సాయం కావాలంటే చేసిస్తా.
ఫ్రెండ్స్ చూసారు కదా, సో ఈ వనభోజనాలు ఎంత సంబరంగా జరుపుకున్నారో. నిజంగా మీకు కూడా మా కాలనీ కూడా ఇలా ఉంటే బాగుండు, ఇలా ఐక్యతతోటి సఖ్యతతోటి ఉంటే బాగుండు అనిపిస్తుందా? సో కాబట్టి ఈ వీడియోని నేను ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే, సో మీరు కూడా మోటివేట్ అయ్యి ఒక కాలనీని కాలనీ లాగా కాకుండా ఒక కుటుంబం లాగా, సో మీలో ఎవరొకరు ఖచ్చితంగా మంచి మోటివేటర్ ఉంటారు. సో మీ కాలనీ వాసులందరినీ కలిసి ఆ మోటివేట్ చేసుకొని మనం మనమంతా ఈ విధంగా ఉందాము. ఏదైనా ఒక అకేషన్ వచ్చినప్పుడు ఒక కుటుంబం వాళ్ళు, ఒక మన బంధువులు మాత్రం కాకుండా మనం ఒక కాలనీలో కుటుంబంలాగా ఎందుకు ఉండకూడదు అని ఆలోచించి సో సంతోషంగా మీరు మీ కాలనీలో జీవిస్తూ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ నేను ఈ వీడియో చేశానండి. సో వీడియో నచ్చింటే మీరు కూడా దీన్ని లైక్ చేయడం కన్నా ముందు మీ కాలనీని కూడా ఇలా అందంగా తీర్చిదిద్దుకోండి. దానికి పార్కే ఉండాల్సిన అవసరం లేదు. సో మీ కాలనీలో ఉన్న ప్లేస్లో మీరు ఆర్గనైజ్ చేసుకోవచ్చు. సో ఇలాంటి అకేషన్స్ అంటే ఇట్లా వనభోజనాలు అయితే అవ్వచ్చు, ఇలా కార్తీక మాసాలు, సో ఏదైనా చేసుకున్నప్పుడు సో మీరంతా ఒక ఒక కుటుంబంలా కలిసిమెలిసి సంతోషంగా జీవించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సో వీడియో నచ్చింటే please like, comment and share. Anyways, thanks for watching my videos, supporting me. Love you all. Bye, see you in next videos.